నమస్తే. ఈ జనరేషన్లో డయాబెటీస్ అనేది చాలా కామన్ అయిపోయింది. అంటే మనం చాలామందికి చూస్తూ ఉంటాం, మన ఇంటి పక్కల్లో, మన ఇంటి చుట్టూలో, మన ఇంట్లోనే చాలామందికి వచ్చి ఉండొచ్చు. అయితే ఈ డయాబెటీస్ ఎందుకు వస్తుంది, దీనికి గల కారణాలు ఏంటి, దీని అసలు పాటించవలసిన జాగ్రత్తలు ఏంటి, తీసుకోవాల్సిన డైట్ ఏంటి అనేది ఇప్పుడు మనతో పాటు ఉన్నారు Kiran Ganga, consultant, diabetes consultant and counsellor, అలాగే జనరల్ ఫిజిషియన్ కూడా. ఆయనతో అడిగి ఏమేం అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది సార్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా. గుర్తించాలి, అది బాధ్యత అండి. ఒక మనిషి అనారోగ్యం అయితే అది దేశానికే నష్టం, వ్యక్తిగతంగా మాత్రమే కాదు, కుటుంబానికే నష్టం, దేశానికి కూడా నష్టం.
అలా ఎలా?
అవునండి, ఇప్పుడు ఒక మనిషి పది రోజులు లీవ్ తీసుకొని పని చేయకుండా ఉంటే అది ఆర్థిక నష్టం. అతను సేవింగ్స్లో కష్టపడి సంపాదించుకున్న డబ్బు హాస్పిటల్ ఐసీయూలో అడ్మిట్ అయ్యి ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టేస్తే అది నష్టమే కదండి. ఒక కుటుంబం వాళ్ళ కూతురు చదువుకో లేదా వాళ్ళ కూతురు పెళ్ళికో ఎత్తిపెట్టుకున్న డబ్బు అనుకోకుండా వాళ్ళ తండ్రి అనారోగ్యం అయ్యారు, ఐసీయూలో అడ్మిట్ అయ్యారు, ఐదు రోజులు వెంటిలేటర్లో ఉన్నారు. ఎంత వస్తుంది ఇవాళ రేపు బిల్లు?
ఖచ్చితంగా లక్షల్లో ఉంటుంది.
మరి ఆ డబ్బులంతా వేస్ట్ అయినట్టే కదండి. సో ప్రతి ఒక్కరి బాధ్యత అండి ఆరోగ్యంగా ఉండటం. చాలామంది పేషెంట్లు అంటారు, నా షుగరే కదా, నాకైతే ఏముందిలే, నేను పోతాను కదా, నేను ఒక్కడనే కదా అంటారు. కాదు, అనారోగ్యం అయిన తర్వాత కుటుంబం మొత్తం బాధపడుతుందండి, కుటుంబం మొత్తం బాధపడతారు.
అవును, వాస్తవం.
కాబట్టి ఆరోగ్యంగా ఉండాలనుకోవటం, ఆరోగ్యంగా ఉండటం ప్రతి ఒక్కరి అవసరము ప్లస్ బాధ్యత అంటున్నాను నేను. సో కాబట్టి ఫస్ట్ వెయిట్ పెరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోండి. రెండోది, లైఫ్లో కంఫర్ట్ జోన్ అనేది విచ్చలవిడితనం కంఫర్ట్ కాదు. ఇవాళ రేపు యూత్ విచ్చలవిడితనానికి వెళ్ళిపోయి దాన్ని సుఖంగా భావిస్తున్నారు. అది ఎలాగ సుఖం అవుతుందండి? నువ్వు రాత్రి అంతా నువ్వు కూర్చొని నిద్రపోకుండా క్లబ్బుల చుట్టూరు తిరిగి, లేదా అండ్ ఇటీవల మీరు సినిమాలు చూడండి, యూత్లో వ్యసనాలకు గురవటానికి వాళ్ళు చూపిస్తున్నారు. సో అది నార్మల్ అనుకుంటున్నారు. అది ఎలా నార్మల్ అవుతుంది? మన జీవనశైలి, ముఖ్యంగా భారతీయులు నిద్ర important. Minimum seven to eight hours must నిద్ర ఉండాలండి. సో ఎప్పుడైతే ఇలాంటివి మనం గుర్తిస్తున్నామో మళ్ళీ మనం నిద్ర టైమింగ్స్ కరెక్షన్ చేసుకోవాలి, మన ఫుడ్ టైమింగ్స్ కరెక్షన్ చేసుకోవాలి. జనరల్గా ఏడు తర్వాత తినే ఫుడ్ మనకు కష్టం అండి. ఏదో వారంలో ఒకసారి రెండుసార్లు లేట్ అయితే పర్వాలేదు, బట్ రోజు నేను పది గంటలకు ఇంటికి వచ్చి తింటాను, లేదా పదకొండున్నరకు తింటాను, నేను పన్నెండు గంటలకు తింటాను అర్ధరాత్రి అంటే బాడీ తట్టుకోదు. First three months six months మీకు పెద్దగా విశేషాలు గుర్తించలేరు. కానీ ఒక six months, seven months, nine months దాటిన తర్వాత వాళ్ళకి ఊబకాయము, fatty liver, thyroid problems, pre diabetic, ఆ తర్వాత డయాబెటిక్ అవుతున్నారు. సో ఇవన్నిటిని ఏంటంటే గుర్తుంచుకోవాలి. ఇప్పుడు కొంతమంది నైట్ డ్యూటీలో ఉంటారు, మరి డేలో వాళ్ళు వచ్చి ప్రాపర్గా నిద్రపోవాలి. సాటర్డే సండే వచ్చినప్పుడు మంచిగా రెస్ట్ తీసుకోవాలి. నువ్వు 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 నైట్ జాబులు చేసుకుంటూ మళ్ళీ సాటర్డే సండే వచ్చినప్పుడు నువ్వు నైట్ క్లబ్బుల చుట్టూరు తిరుగుతావంటే ఆరోగ్యం ఎలా ఎన్ని రోజులు నిలబడుతుంది? ఇంతే కాకుండా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తున్నాయి. ఇప్పుడు చూడండి, ఈరోజు సిటీలో మీరు ఎటు మూవ్ ఎటు ఎటువైపు చూసినా ఇన్ఫర్టిలిటీ సెంటర్ కనపడుతుంది. మరి యూత్ అంతా ఆరోగ్యంగా ఉంటే మరి ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ ఇన్ని ఎందుకు వచ్చినట్టు? సో ఏదైనా కూడా ఒక ఆరోగ్యం నెసెసిటీ ఉన్నప్పుడే కదా ఆ ఫెసిలిటీస్ అని వస్తాయి. ఇప్పుడు నేను డయాబెటీస్ డాక్టర్ అని చెప్తున్నాను. ఇప్పుడు పేషెంట్స్లో డయాబెటీస్ ఉంది కాబట్టి నాకు వాళ్ళకు న్యాయం చేయాలి కాబట్టి నాకంటూ ఒక వృత్తి ఉంది కాబట్టి నేను దాంట్లో బిజీగా ఉన్నాను కాబట్టి డయాబెటీస్ డాక్టర్గా ఉన్నాను. రేపు అందరికీ డయాబెటీస్ లేకుండా అందరూ బాగా అయిపోయారు అనుకోండి, నేను మేబీ వేరే పని చూసుకుంటాను, మేబీ వ్యవసాయం చూసుకుంటాను. రేపు ఆర్గానిక్ ఫార్మింగ్ మంచి డిమాండ్ ఉంది, అందరూ మంచిగా పెంచిన కూరగాయలు దానికి విలువ కట్టి దాన్ని తీసుకుంటున్నారు అనుకోండి, హ్యాపీగా రేపు నేను ఫార్మర్ అయిపోతానుగా. అంటే చెప్తున్నా మాట వరుసకి, అంటే డిమాండ్ని బట్టి సప్లై వస్తుంది అంటున్నాను నేను. సెంటర్స్ వచ్చాయి కాబట్టి అక్కడ పోయిన వాళ్ళకి అందరికీ వాళ్ళు ఏదో ట్రీట్మెంట్ చెప్తున్నారని కాదు, నీడ్ ఉంది కాబట్టి ఆ సెంటర్స్ వస్తున్నాయి. ఈరోజు మోకాళ్ళ నొప్పులు సెంటర్స్ ఎన్ని వచ్చాయి?
చాలా ఉన్నాయి.
పదహైదు ఇరవై సంవత్సరాల క్రితం అసలు మోకాళ్ళ నొప్పులకు ఎంతమంది వైద్యులు, అసలు మోకాళ్ళ నొప్పుల సెంటర్స్ ఉండేటివా? ఈరోజు ఎందుకు మరి ఎన్ని మోకాళ్ళ నొప్పుల సెంటర్స్ వస్తున్నాయి? ఎందుకంటే మనిషిలో ఊబకాయం పెరుగుతుంది, బరువు పెరుగుతున్నారు, మోకాళ్ళలో స్ట్రెంత్ తగ్గుతుంది, తర్వాత మోకాళ్ళు అరిగిపోతున్నాయి కాబట్టి దానికి కావాల్సిన ట్రీట్మెంట్ సెంటర్స్ పెరుగుతూ వస్తున్నాయి అన్నమాట. సో ఆ డిమాండ్ లేకపోతే ఇది ఉండేది కాదుగా. అదేవిధంగా ఈరోజు ఎన్ని కార్డియాక్ సెంటర్స్ ఉన్నాయి సిటీలో? కానీ ఏదైనా ఒక కార్డియాక్ సెంటర్ ఖాళీగా ఉందో చెప్పండి. అందరూ బిజీగానే ఉన్నారుగా. సో నేను చెప్తున్నది ఏంటంటే అందరూ ఆరోగ్యంగా ఉండటానికి ఆరోగ్యంగా ఉన్నప్పుడే జాగ్రత్తలు తీసుకోవాలి. Prevention is better than cure అంటున్నాను నేను ఫైనల్గా.
Okay sir,
మన ఆరోగ్యం మన చేతుల్లో. గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్న తర్వాత మీకు డాక్టర్లు శత్రువులానే కనపడతారు. అదే కానీ వాళ్ళని కరెక్ట్గా మనం కానీ వాడుకుంటే వాళ్ళు మీకు మిత్రులుగాను దేవుళ్ళగా కనపడే ఛాన్సెస్ ఉంటాయి.
thank you sir. And ఈ షుగర్ ఈ షుగర్ పేషెంట్లలో కంటి చూపు కోల్పోయే అవకాశం ఏమైనా ఉంటుందా?
అది కూడా చాలా చాలా తక్కువ సంఖ్యలో ఎవరిలో షుగర్స్ ఎక్కువగా చాలా కాలంగా ఉంటూ, బీపీ ఎక్కువగా ఉంటూ, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటూ వాళ్ళు దాన్ని కరెక్ట్గా గుర్తించక ఆ షుగర్స్ని నిర్లక్ష్యం చేసిన వాళ్ళల్లో రెటినోపతి సమస్యలు ఉంటాయి. సో ఒకసారి రెటినోపతి సమస్య స్టార్ట్ అయిన తర్వాత వైద్యం చాలా కష్టం. లేజర్ ట్రీట్మెంట్లు ఉన్నప్పటికీ, కంటికి వేసే ఇంజెక్షన్స్ ఉన్నప్పటికీ మెరుగవుతున్న వారి సంఖ్య చాలా కష్టం అన్నమాట. అంతేకాకుండా ఈ చాలామంది చేసే ఇంకొక చిన్న తప్పు ఏంటంటే ఆ కంటి సమస్యకు ట్రీట్మెంట్ ఇప్పించుకుంటారు, కానీ షుగర్స్ మళ్ళీ కంట్రోల్లో ఉండవు. సో చేసిన వైద్యం వేస్ట్ అయిపోతుంది. దాదాపు ఆ ట్రీట్మెంట్ చేయాలంటే ఈరోజు యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది. సో మరి ఆ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఉదాహరణకి లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్నారు, నువ్వు మళ్ళీ షుగర్స్ కంట్రోల్లో పెట్టుకోకపోతే నువ్వు చేసిన లేజర్ ట్రీట్మెంట్ ఎన్ని రోజులు నీకు న్యాయం చేస్తుంది? లేజర్ అంటే ఏంటి? టెంపరేచర్ హై చేసి అక్కడ ఎక్కడైతే బ్లడ్ వెజల్ ఏదైనా లీక్ అవుతుంటే దాని వేడి ద్వారా దాన్ని మనం కాల్చడం అనమాట.
ఓకే.
అంతేగాని రూట్ కాజ్ ప్రాబ్లం ఏంటి? డయాబెటీసే కదా, దాన్ని మరి కంట్రోల్లో పెట్టాలిగా. సో వెరీ ఇంపార్టెంట్, షుగర్స్ మనకు కంట్రోల్లో ఉన్నప్పుడు మన రక్తం అనేది మంచి నీరులాగా సులభంగా ప్రవహిస్తూ ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే డయాబెటీస్ పెరిగిందంటామో, అంటే షుగర్ లెవెల్స్ పెరిగినాయి అంటున్నామో, రక్తం చిక్కబడటం స్టార్ట్ అవుతుంది. సో చిక్కబడుతున్న రక్తాన్ని ప్రవహింపజేయడానికి గుండెకు కష్టం, ఫిల్టర్ చేయడానికి కిడ్నీలకు కష్టం. ఎక్కడైతే మనకు మైక్రో బ్లడ్ ఫ్లో ఉంటుందో అక్కడ లోడు పడినప్పుడు అది ఐస్ అనమాట, ఆ బ్లడ్ లీకేజ్ అయ్యే ప్రమాదాలు ఉంటాయి రెటినాలో. అదేవిధంగా పాదాలలో కూడా బ్లడ్ ఫ్లో, పాదాలకు కూడా బ్లడ్ ఫ్లో సరిగ్గా లేకపోవటం వల్ల, ప్లస్ షుగర్స్ ఎక్కువ ఉన్నప్పుడు అది ఒక ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ అనమాట. ఈవెన్ ఇప్పుడు నేను ఒబేసిటీ అన్నాను, ఒబేసిటీ కూడా ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్. ఈ ఒబేసిటీ కంటిన్యూ అయిందనుకోండి, అది ఒక వాపు లాంటిది. కాబట్టి అవయవాలు వాటి పని చేయలేకపోతాయి. ఇప్పుడు ప్యాంక్రియాస్ అనే అవయవం కరెక్ట్గా పనిచేసినట్లయితే ఇన్సులిన్ బాగా వస్తుంది. అదేవిధంగా మిగతా అవయవాలు కండరాలు బాగా పనిచేసినప్పుడు ఈ ఇన్సులిన్ వాడుకుంటాయి వాడుకుంటాయి సో కాబట్టి ఈ షుగర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు నరాలు దెబ్బతింటాయి. సో పాదాలకు నరాలు దెబ్బతిన్నప్పుడు మనం పాదాలకు న్యూరోపతి అని పేరు పెడతాం. కంటిలో దెబ్బతిన్నప్పుడు దానికి రెటినోపతి అనో లేదా దానికి కావాల్సిన టర్మినాలజీలో మనం దాన్ని డిఫైన్ చేసుకుంటాం. సో ఫైనల్గా ఏదైనా షుగర్స్ అసలు పెరగకుండా చూసుకోవాలి. పొరపాటున పెరిగితే దాన్ని మళ్ళీ అదుపులో పెట్టుకునే ప్రయత్నాలు చేయాలి, భయపడకుండా వైద్యం చేసుకోవాలి.
అండ్ ఈ షుగర్ కంట్రోల్లో లేకపోతే దాంపత్య జీవితంలో ఏమైనా సమస్యలు వస్తాయా?
ఖచ్చితంగా సి మనం బ్లడ్ ఫ్లో అనుకున్నాం కదా, సో దాంపత్య జీవితంలో కూడా సమస్యలు ఉండొచ్చు. ఇప్పుడు ఎలాగైతే హార్ట్లో ప్రాబ్లం వచ్చి స్టెంట్ వేసింది అంటారో, పైపు బ్లాక్ అయిందనేగా. సో ఈవెన్ మగవారికి కూడా ఎరెక్షన్ అనేది కూడా ఒక పైప్, బ్లడ్ పైపే కదా అది. సో ఆ పైప్లో బ్లాక్ అయింది అనుకోండి, అక్కడ కూడా అదే ప్రాబ్లమేగా. సో కాబట్టి ఎవరైనా సరే ఒక్క ఉద్దేశంలోనే కాదు నేను చెప్తున్నది, అన్ని కోణాల్లో చెప్తున్నా. షుగర్స్ కంట్రోల్లో పెట్టుకోవడం అన్ని విధాల ఆరోగ్యకరం. సమస్య అంటూ స్టార్ట్ అయితే బాడీలో అనేక సమస్యలు అనేక రూపంలో స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే, ఇప్పుడు కరెంట్ ఉంది. సో కరెంట్ ఎక్కువ వచ్చింది అనుకుందాం. కరెంట్ ఎక్కువ వచ్చిందంటే బల్బు కాలిపోవచ్చు, ఫ్రిడ్జ్ ప్రాబ్లం రావచ్చు, ఫ్యాన్ ప్రాబ్లం రావచ్చు, ఏసీలో ప్రాబ్లం రావచ్చు. సో ఇవన్నీ బాగుండాలంటే వాటికి రావాల్సిన వోల్టేజ్ కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా పనిచేసుకుంటాయి.
సో ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే బాడీలో ఏ పార్ట్ ఎత్తుకున్నా ఆ పార్ట్లో ప్రాబ్లం రావచ్చు. ఈవెన్ గోరు జుట్టు ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. సో కాబట్టి ఎవరు కూడా ప్రాబ్లమ్స్ వచ్చే వరకు దయచేసి వెయిట్ చేయకండి, కంట్రోల్లో పెట్టుకోండి. మీ డయాబెటీస్ ఒట్టి ఆహార నియమాలతో కంట్రోల్ అయిపోతూ ఉందా? సంతోషం, మందులు అక్కర్లేదు, పర్ఫెక్ట్. ఎక్సర్సైజ్ కూడా కలిపి మీ డయాబెటీస్ కంట్రోల్ అయిపోతుందా మందులు లేకుండా? సంతోషం. ఇవన్నీ చేసినప్పటికి కూడా మీ షుగర్స్ కొంచెం పైకి వెళ్తున్నాయా? దానికి కావాల్సిన మెడిసిన్ వాడాలి. ఇవన్నీ చేసినప్పటికి కూడా మీ షుగర్స్ కంట్రోల్ రాకుండా హై ఉంటున్నాయా? అప్పుడు ఇన్సులిన్ కూడా అవసరం.
ఓకే.
డాక్టర్ దగ్గర పోతే ఇన్సులిన్ పెడతాడు, మాత్రలు పెడతారని చెప్పేసి నువ్వు కంట్రోల్ చేసుకోకుండా షుగర్స్ ఎక్కువ పెట్టుకుంటే తర్వాత తిరగాల్సింది షుగర్ డాక్టర్ దగ్గర కాదు, కంటి డాక్టర్కి, కాలు డాక్టర్కి, గుండె డాక్టర్కి, కిడ్నీ డాక్టర్ దగ్గరికి అందరికీ తిరగాలి.